అక్క, తమ్ముడు, అన్న చెల్లెళ్ల మధ్య ప్రేమకు ప్రతీక ఈ రోజు ప్రత్యేకమైన రాఖీ పౌర్ణమి. మన సంప్రదాయాల్లో రాఖీ పండుగకు ఎంతో ప్రత్యేకమైన స్థానముంది. ఈ రోజున అక్కచెల్లెళ్ళు తమ అన్న, తమ్ముళ్ల చేతికి రాఖీ కడుతూ వారి ఆయురారోగ్యాలకు, సుఖశాంతులకు ప్రార్థిస్తారు. 2025లో రాఖీ పౌర్ణమి ఆగస్టు 9న జరగనుంది. ఈసారి భద్రకాలం ఉదయం ముందే ముగుస్తుంది కాబట్టి మొత్తం ఉదయం 5:47 AM నుండి 1:24 PM వరకు శుభముహూర్తం ఉంటుంది. ఈ రోజు బంధాలను మరింత బలపరుచుకునే రోజు. మీ కుటుంబంతో కలిసి ఆనందంగా జరుపుకోండి. అన్న చెల్లెళ్ల ప్రేమ ఎప్పటికీ అక్షయంగా ఉండాలి. అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. అన్న చెల్లెళ్ల బంధం లాంటి అందమైన బంధాలు మన సంస్కృతి, మన సంప్రదాయం. ఈ ఆనంద క్షణాలను మీతో పంచుకోవడం మా గౌరవం. ఇలాంటి ప్రతి మధురమైన క్షణాన్ని మిస్ కాకుండా మా ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి మా కుటుంబంలో ఒక భాగమవ్వండి.